Legacy Telugu Stories పిల్లల నీతికథలు. పెంపుడు కొడుకు. ఒక గ్రామం చివరన అడవికి దగ్గరగా కుటీరం వేసుకుని ఒక ముసలావిడ తన కొడుకుతో సహా జీవిస్తూ ఉండేది. ఆమె రోజు అడవికి వెళ్ళి మోదుగ ఆకులు, చీపురు పుల్లలు తెచ్చి మోదుగ ఆకులతో విస్తళ్లు కుట్టేది. చీపురు పుల్లలతో చీపురు కట్టలు కట్టేది. అవి అమ్మి ఆ డబ్బుతో సంసారం నడిపేది. ఒక్కొక్కసారి ఎండు పుల్లలు ఏరుకుని వచ్చేది. ఆమె కొడుకు వట్టి అప్రయోజకుడు. తల్లికి సహాయపడకపోగా డబ్బు తెమ్మని పీడించేవాడు. సోమరిపోతులా తిరిగేవాడు. తల్లి వాణ్ణి లక్ష్య పెట్టడం మానేసింది. వాడు కూడా తల్లితో విసికి ఎటో వెళ్ళిపోయాడు. ఒకనాడు ఆవిడ అడవిలో పుల్లలు ఏరుతూ ఎండదెబ్బకు సొమ్మసిల్లి పడిపోయింది. ఆ సమయంలో ఒక యువకుడు అటుగా వచ్చి పడిపోయిన ముసలిదాన్ని చూశాడు. వెంటనే వాడు దగ్గరలో ఉన్న నీటి మడుగు నుంచి తామరాకుతో నీరు తెచ్చి ఆవిడ ముఖాన చల్లి కొద్దిసేపటికల్లా స్పృహ తెప్పించాడు. ఆవిడ లేసి కూర్చుని, ఎవరు నాయనా నువ్వు అని అడిగింది. నాకు తల్లి తండ్రి లేరు, ఎక్కడైనా పని దొరుకుతుందేమోనని తిరుగుతున్నాను అన్నాడు ఆ యువకుడు. ముసలావిడ లేచి తాను కట్టుకున్న పుల్లల మూట నెత్తిన ఎత్తుకోబోయింది. యువకుడు ఆమెను ఆపి మూట తన తలపైన పెట్టుకుని, పదమ్మా, దీన్ని నేను మీ ఇంటి దాకా తెస్తాను అన్నాడు. ఇంటికి వెళ్ళాక ముసలావిడ, నీకు ఏదైనా పని దొరికేంతవరకు మా ఇంట్లోనే ఉండు, నాకు అదేమీ ఇబ్బంది లేదు అన్నది. వాడు ఇంకెక్కడికి వెళ్ళలేదు. ముసలావిడ వెంటే ఉండి ఆమెను ఏ పని చేయనీయక ఆమె చేసే కష్టమైన పనులన్నీ తానే చురుకుగా చేస్తూ అక్కడే ఉండిపోయాడు. ముసలావిడ ఇప్పుడు మోదుగాకుల కోసము, మూలికల కోసం మాత్రమే అడవిలోకి అప్పుడప్పుడు వెళుతుంది. మిగతా పనులన్నీ ఆ యువకుడే చేస్తున్నాడు. ఇద్దరూ తమ శక్తి కొద్దీ సంపాదిస్తున్నారు. ఖర్చుకు పోగా డబ్బు మిగులుతున్నది. ముసలావిడ కొడుకు ఒకనాడు ఎక్కడి నుంచో హఠాత్తుగా వచ్చాడు. ఇంటి పరిస్థితి బావుందని గ్రహించాడు. తల్లిని డబ్బు కోసం పీడించాడు. తల్లి చిల్లిగవ్వ కూడా ఇవ్వనన్నది. ముసలావిడ అసలు కొడుకు పెంపుడు కొడుకుతో తగాదాలు పెట్టుకున్నాడు. కొత్తవాణ్ణి ఏ విధంగానన్నా భయపెట్టి ఇంటి నుంచి పంపిస్తే తల్లి దగ్గరున్న డబ్బంతా తను తీసుకోవచ్చనుకున్నాడు. వాళ్ళిద్దరూ ఇంట్లో లేని సమయంలో ముసలావిడ డబ్బంతా మూటకట్టి రహస్యంగా ఒక చోట దాచి ఇంట్లో ఉన్న వస్తువులను చిందరవందరగా పారేసి ఏడుస్తూ కూర్చున్నది. ఇంతలో ముసలావిడ అసలు కొడుకు వచ్చాడు. ఇంట్లో దొంగలు పడ్డారని ముసలావిడ చెప్పింది.
డబ్బు నాకివ్వమంటే ఇచ్చావు కావు, నీకు తగిన శాస్తే జరిగింది. ఇకపై ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అంటూ ముసలావిడ అసలు కొడుకు వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోకముందే ముసలావిడ పెంపుడు కొడుకు వచ్చి జరిగిందంతా చూశాడు. తరువాత అతను ముసలావిని ఓదారుస్తూ, ఏడవకమ్మా, ఆ డబ్బు పోతే పోయింది, మనం సంపాదించిన డబ్బే కదా, మళ్ళీ కష్టపడి సంపాదిస్తాం అన్నాడు. డబ్బెక్కడికి పోయింది నాయనా? నా కొడుకుని పంపించడానికే నేను అలా చేశాను అంటూ ముసలావిడ దాచిన చోటు నుంచి డబ్బు మూట బయటకు తీసింది సంతోషంగా.